రైతులకు అందుబాటులో ఉంటూ సొసైటీని అభివృద్ధి పదంలో నడిపిస్తానని సొసైటీ చైర్మన్ ఎర్రంశెట్టి సుబ్బారావు తెలిపారు. మోపిదేవి మండల పరిధిలోని మెరకనపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సొసైటీలో శనివారం సబ్సిడీపై యూరియాను రైతులకు పంపిణీ చేశారు. చైర్మన్ సుబ్బారావు ఆధ్వర్యంలో సంఘం కార్యదర్శి ఎన్న వెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో సబ్సిడీపై యూరియా పంపిణీని మోపిదేవి ఎస్ఐ ఎలుగుబంటి వీరవెంకట సత్యనారాయణ, త్రిసభ్య కమిటీ సభ్యులు కర్రా వెంకటేశ్వరరావు, అంబటి లక్ష్మీల చేతుల మీదుగా రైతులకు యూరియాను అందించారు. 443 యూరియా కట్టలు సబ్సిడీపై రైతులకు పంపిణీ చేసినట్లు చైర్మన్ సుబ్బారావు తెలిపారు. మరో వారం రోజుల్లో రైతులకు కావాల్సిన పూర్తి స్థాయిలో యూరియాను పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. రైతులకు సబ్సిడీపై సొసైటీ నుంచి అందించే ఎరువులు, ప్రభుత్వ పథకాలు, రుణాల విషయంలో ఎవరికి ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించవచ్చునని ఈ సందర్భంగా సుబ్బారావు రైతులకు సూచించారు. ఎటువంటి విద్వేషాలు, భేదాభిప్రాయాలు, గొడవలు లేకుండా సబ్సిడీపై యూరియా పంపిణీ కార్యక్రమాన్ని సమన్వయంతో పంపిణీ చేసిన చైర్మన్ సుబ్బారావుకు రైతులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంబటి శ్రీనివాసరావు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు ఎర్రంశెట్టి సునీల్, యువ నాయకులు గంగిశెట్టి బాబు రాజేందర్ కుమార్, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు మెరకనపల్లి సుబ్బారావు, పంచాయతీ కార్యదర్శి కొలిపర రామకోటేశ్వరరావు, వీఆర్ఓ మోపిదేవి వెంకటేశ్వరరావు, నీటి సంఘం డైరెక్టర్ బొందలపాటి బసవయ్య, సొసైటీ మాజీ అధ్యక్షులు ఆకుల రంగారావు, ఎర్రంశెట్టి వెంకట్రావు, ఆకుల పవన్ కళ్యాణ్, కొల్లూరి విశ్వేశ్వరరావు, కొలుసు ఫణిలతో పాటు గ్రామ ప్రముఖులు, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మోపిదేవి మండలం మెరకనపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం మెరకనపల్లి గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ పతాకాన్ని నూతనంగా ఎన్నిక కాబడిన త్రిసభ్య కమిటీ చైర్మన్ గారి అధ్యక్షతన జరిగిన ఈ జెండావిష్కరణ కార్యక్రమం విజయవంతంగా సద్వినియోగం చేసుకున్నాం. ఈ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, అట్లాగే గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా ఉన్న ప్రజాప్రతినిధులు మా మీద రైతుల పక్షాన రైతులకు అండదండలుగా ఉండి రైతు సోదరులందరికీ ఈ సహకార సంఘం ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి మేము రైతుల తరపున కృషి చేస్తాము. అట్లాగే మమ్మల్ని ఎంపీ చేసినటువంటి అధిష్టాన వర్గానికి కూడా వారు చెప్పినట్టుగా ఎట్లాంటి అభియోగాలు లేకోకుండా రైతుల పక్షాన మేము కృషి చేస్తానికి మా త్రిసభ్య కమిటీ మేము ముందుకుండి న్యాయం చేస్తానికి మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
మెరకనపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో నూతనంగా మనకి ఎన్నికైనటువంటి కమిటీ, త్రిసభ్య కమిటీలో చైర్మన్గా ఉన్నటువంటి ఎర్రంచెట్టి సుబ్బారావు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా 79వ మనకి ఇండిపెండెన్స్ డే ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది వారి ఆధ్వర్యంలో. ఆ తదనంతరం మనకి గ్రామస్తులకి నిన్న వచ్చినటువంటి యూరియాని పంపిణీ చేయటం మన చైర్పర్సన్ గారి చేతుల మీదుగా, అట్లాగే సభ్యుల చేతుల మీదుగా జరుగుతుంది ఈరోజు. ఈ కార్యక్రమానికి రైతులు పెద్ద ఎత్తున పాల్గొనటం, విజయవంతం చేయటం జరిగింది సార్. ఈ రకంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.